భారత వ్యోమగామితో సహా నలుగురు వ్యోమగాములను అంతరిక్షంలోకి తీసుకుని వెళ్లే ప్రతిష్టాత్మక axiom ఫోర్ A X four mission రేపు సాయంత్రం అమెరికాలోని నాసా కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి ప్రారంభం కానుంది. చారిత్రాత్మకమైన ఈ మిషన్లో భారత్, అమెరికా, పోలాండ్, హంగరీ దేశాలకు చెందిన నలుగురు వ్యోమగాములను పద్నాలుగు రోజుల శాస్త్రీయ యాత్ర కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి తీసుకువెళ్లనున్నారు. అమెరికా వ్యోమగామి పెగ్గీ విస్టన్ మిషన్ కమాండర్గా వ్యవహరించే ఈ మిషన్లో భాగంగా మన దేశానికి చెందిన శుభాంశు శుక్లా సభ్యుడిగా ఉంటారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాకేష్ శర్మ అంతరిక్ష యాత్ర అనంతరం భారత్ నుంచి అంతరిక్షానికి ప్రయాణించే రెండవ వ్యోమగామిగా శుక్లా ఘనత సాధించారు.
The first Indian astronaut, Wing Commander Rakesh Sharma, traveled to space in nineteen eighty-four. I grew up reading about him in textbooks and listening to his stories from space. I was deeply, deeply impressed by him.
భారత కాలమానం ప్రకారం రేపు సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు ప్రారంభమయ్యే ఈ యాత్రలో ఆ తదుపరి రోజు రాత్రి పది గంటల సమయానికి వీరిని తీసుకువెళుతున్న వాహక నౌక అంతరిక్ష కేంద్రానికి చేరుకుంటుంది. అంతరిక్ష కేంద్రాల్లో రెండు వారాల పాటు గడిపే శుభాంశు శుక్లా మొదలైన వ్యోమగాములు సూక్ష్మ గురుత్వాకర్షణ పరిశోధన సాంకేతిక పరిజ్ఞాన ప్రయోగాలు మొదలైనవి నిర్వహిస్తారు. ఇస్రో నిర్వహిస్తున్న అనేక కీలకమైన ప్రాజెక్టులతో సహా ముప్పై ఒక్క దేశాలకు చెందిన అరవై అధ్యయనాలను ఈ వ్యోమగాముల బృందం అంతరిక్షంలో నిర్వహిస్తుంది. ఏఎక్స్ ఫోర్ మిషన్ ద్వారా అమెరికా అంతరిక్ష సంస్థకి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకి మధ్య సంబంధాలు, అంతరిక్ష అన్వేషణలో సహకారం మరింత విస్తృతం కానుంది. ఈ సందర్భంగా తన అనుభూతిని శుభాంశు శుక్లా ఈ విధంగా వ్యక్తం చేశారు.
This journey that I'm on, it has been a long one for me, and uh, it started out somewhere. I didn't know that this is the path it is going to finally take. I would say that I have been extremely fortunate and extremely lucky to have gotten the opportunities to first fly all my life, which was a dream job for me, and then have the opportunity to apply to astronauts corps, and now consequently be here.